నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పెరిగిన రబీ సీజన్ శనగ సేద్యం. దేశంలోని ప్రముఖ శనగ ఉత్పాదక రాష్ట్రాలలో రబీ సీజన్ సేద్యం ప్రక్రియ ప్రారంభమైంది. అక్టోబర్ చివరి వారం వరకు పది శాతం వృద్ధి నమోదైంది. రాజస్థాన్లో గత ఏడాదితో పోలిస్తే ఒక లక్ష హెక్టార్లు అదనంగా విస్తరించినందున, స్టాకిస్టుల సరుకు అమ్మకాలపై ఒత్తిడి పెరుగుతున్నందున ధరలు నిలకడగా కొనసాగుతున్నాయి. విదేశాల నుండి దిగుమతి అవుతున్న పచ్చబటానీలపై కేంద్ర ప్రభుత్వం ముప్పై శాతం సుంకం విధించిన తర్వాత శనగ ధరలు ప్రభావితం కాలేదు. ప్రస్తుత రబీ సీజన్ కోసం అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల హెక్టార్ల నుండి మూడు లక్షల పంతొమ్మిది వేల హెక్టార్లు మరియు రాజస్థాన్లో అక్టోబర్ ఇరవై ఏడు నాటికి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు హెక్టార్ల నుండి పెరిగి ఏడు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు హెక్టార్లలో విస్తరించింది. ప్రస్తుతం అత్యంత సారవంతమైన పంట పొలాలు మరియు జలాశయాలలో సమృద్ధిగా అందుబాటులో ఉన్న నీటి నిల్వలు శనగ సేద్యం భారీగా విస్తరించడానికి దోహదపడుతున్నది. ఆంధ్ర మరియు కర్ణాటక ప్రాంతం జేజే శనగలు తమిళనాడులోని మధురై, సేలం, విరుద్నగర్ డెలివరీ ఆరు వేల ఐదు వందల యాభై నుండి ఆరు వేల ఆరు వందలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలులో ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఐదు వేల తొమ్మిది వందలు, కాక్టూ కాబులీ శనగలు ఐదు వేల ఎనిమిది వందల యాభై, డాలర్ శనగలు ఎనిమిది వేల ఏడు వందలు, ఇంకోలులో ఐదు వేల ఎనిమిది వందలు, తాడిపత్రిలో ఆరు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు, సూడాన్ కాబులీ శనగలు ఆరు వేల నూరు, ఆస్ట్రేలియా సరుకు ఐదు వేల ఏడు వందలు మరియు ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద ఐదు వేల ఆరు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని అకోలాలో మిక్స్ శనగలు ఐదు వేల తొమ్మిది వందల యాభై, సాధారణ రకం ఐదు వేల నూట యాభై నుండి ఐదు వేల ఐదు వందల యాభై, అమరావతి, ధరియాపూర్, హింగన్ఘాట్, జల్నా ప్రాంతాలలో నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల ఆరు వందల యాభై ఐదు, లాతూర్, ఉద్గిర్ ప్రాంతాలలో ఐదు వేల నుండి ఐదు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు, దేవాస్లో విశాల్ శనగలు ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల ఏడు వందలు, ఆరు వందల బస్తాల కాబులీ శనగలు రాబడిపై ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఆరు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో వెయ్యి బస్తాల రాకపై దేశీ శనగలు ఐదు వేల నుండి ఐదు వేల ఆరు వందలు, కాబూలీ శనగలు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేలు, జునాఘాట్ దేశీ శనగలు ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల ఎనిమిది వందల నలభై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని కోటా, మెడత, పాలి, సుమేర్పూర్ ప్రాంతాలలో నిల్వ అయిన సరుకు ఐదు వేల నుండి ఐదు వేల ఐదు వందలు, కర్ణాటకలోని కల్బుర్గిలో ఐదు వేల తొమ్మిది వందల నుండి ఐదు వేల తొమ్మిది వందల యాభై, బళ్ళారిలో ఐదు వేల ఎనిమిది వందల యాభై, మైసూర్లో జేజే శనగలు ఆరు వేల నుండి ఆరు వేల మూడు వందలు, ఇండోర్లో శనగలు ఐదు వేల తొమ్మిది వందల నుండి ఐదు వేల తొమ్మిది వందల యాభై, డాలర్ శనగలు ఎనిమిది వేల ఐదు వందల అరవై నుండి తొమ్మిది వేల నలభై, కాబూలీ శనగలు ఫార్టీ నుండి ఫార్టీ టూ కౌంట్ పదకొండు వేల రెండు వందలు, ఫార్టీ టూ నుండి ఫార్టీ ఫోర్ కౌంట్ పదివేల ఎనిమిది వందలు, ఫార్టీ ఫోర్ నుండి ఫార్టీ సిక్స్ కౌంట్ పదివేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.